Hi hello welcome and welcome back to my channel Siri's Tales. నేను మీ శిరీష. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మళ్ళీ ఒక కుకింగ్ రెసిపీ వీడియోతో వచ్చేసాను. మనం కంటిన్యూగా మటన్ చికెన్ తిని కొన్నిసార్లు we feel exhausted, అబ్బా మళ్ళీ నాన్ వెజ్ అన్న ఫీలింగ్ వచ్చినప్పుడు మనం ఈ ఎగ్ మసాలా ట్రై చేయవచ్చు. This is egg masala, green egg masala. చాలా బాగుంటుంది, లైట్గా ఉంటుంది, స్పైసెస్ ఎక్కువ లేకుండా స్మూత్గా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా. సో ఫస్ట్ మనం ఒక సిక్స్ ఎగ్స్ని బాయిలింగ్కి పెట్టేసాము. By the time eggs boil అయ్యేలోపు మనం మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. సో దీంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి ఫస్ట్ థింగ్ దాన్ని కట్ మంచిగా కట్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. దాంట్లోనే ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా వేసుకోవాలి. అది మంచిగా పచ్చివాసన పోయిన తర్వాత ఎల్లిపాయలు, కుదిరితే అల్లం ఉంటే అల్లం కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదని చెప్పేసి నేను వేయలేదు. Then ఒక గుప్పెడు మీ దగ్గర క్యాష్యూస్ ఉంటే క్యాష్యూస్, లేదంటే పల్లీలు. నేను క్యాష్యూస్ కాకుండా ఈసారి పల్లీలు వేద్దామనేసి పల్లీలు వేసినాను. క్యాష్యూస్ వేస్తే ఇంకా ఎన్హాన్స్ క్రీమీ కన్సిస్టెన్సీ వస్తుంది. అండ్ బగారా మసాలా లైక్ అన్ని షాజీరా, లవంగాలు, బే లీఫ్, ఇంకా అన్ని బగారా మసాలా అంటే ఒక ఫైవ్ సిక్స్ టైప్స్ ఉంటాయి కదా, అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసుకున్నాక ఇలా మంచి గోల్డెన్ బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మనం చల్లగా అయ్యేంత వరకు పక్కకు పెట్టేసుకోవాలి. సో మనం ఇక్కడ ఆనియన్స్ చల్లగా అవ్వడానికి పక్కకు పెట్టేసుకున్నాం కదా, అదే ప్యాన్లో కొద్దిగా కారం, సాల్ట్ అండ్ పసుపు వేసి బాయిల్డ్ ఎగ్స్ని పొట్టు తీసి పెట్టుకుని మనం ఫ్రై చేసుకోవాలి. దీంతో ఇంకా మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. బై the time మనం ఆనియన్స్ పక్కకు పెట్టుకునే చల్లగా అయిపోయి ఉంటాయి కదా, అది మనం పేస్ట్ చేసుకోవాలి. మరీ పేస్ట్లా కాకుండా కోర్స్ కన్సిస్టెన్సీలో చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. మరీ పేస్ట్లా చేస్తే నాకు ఎందుకో నచ్చదు. సో మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని పక్కకు పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లోకి మనకి కర్రీకి సరిపడా ఆయిల్ యాడ్ చేసేసుకొని మనం మిక్సీ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అది మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన వస్తే కూర టేస్ట్ బాగా అనిపించదు. ఆ టేస్ట్ మధ్య మధ్యలో తగులుతుంటే it won't taste good. So మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అంటే ఇలా మనకి ఆయిల్ తేలుతుండాలి, అప్పుడే it is one of the sign that మంచిగా వేగింది అన్నట్టు.
Then అందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకోవాలి, because మనం ఆల్రెడీ ఆనియన్స్ ఫ్రైలో వెల్లుల్లి వేసుకున్నాం కాబట్టి అవసరం పట్టదు. తర్వాత మంచిగా అది కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా వేగిన తర్వాత అన్ని మసాలా మసాలాలు వేసుకోవాలి. పసుపు, జీరా పౌడర్, ధనియా powder, salt according to your taste. మీకు ఎంత టేస్ట్ అంటే వన్ వన్ టీ స్పూన్ అయితే నేను వేసాను. అండ్ దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పచ్చిమిర్చి అండ్ పెప్పర్ పౌడర్. సో మనం రెడ్ మిర్చి యూస్ చేయము, ఓన్లీ పచ్చిమిర్చి and pepper powder. According to your మీరు ఎంత స్పైస్ని బేర్ చేయగలుగుతారో అంత స్పైస్కి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అండ్ this comes కొంచెం ఫ్రై అయిన తర్వాత కర్డ్ని నేను కొంచెం బ్లెండ్ చేస్తాను. మిక్సీ జార్లోనే వేసి కొంచెం క్రీమీ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బ్లెండ్ చేసి అది వేస్తాను అనమాట. It adds more taste. చికెన్లో కానీ ఎగ్లో కానీ ఎందులో కానీ కర్డ్ వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది కదా, మీకు అనిపిస్తుంది అట్లా ఎప్పుడైనా? సో మంచిగా కర్డ్ కూడా వేసిన తర్వాత వేగిన తర్వాత చికెన్ మసాలా వేస్తాను. నేను ఎవరెస్ట్ చికెన్ మసాలా వేస్తాను, నాకు నచ్చుతుంది. మీరు కూడా మీకు నచ్చింది వేసుకోవచ్చు. Then మనం సిమ్లో పెట్టి మంచిగా వేగనివ్వాలి, ఉడకనివ్వాలి. లైక్ ఆయిల్ మంచిగా పైకి తేలాలి. నేను ఇక్కడ లాస్ట్లో కొద్దిగా వాటర్ కూడా వేసాను. నథింగ్ అండి, మిక్సీ జార్లో వా పెరుగు మసాలా అంతా ఉంటుంది కదా, అది కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసి దీంట్లోకి యాడ్ చేసేసాను. కన్సిస్టెన్సీ కొంచెం గ్రేవీ లాగా రావడం కోసం. మంచిగా వేగిన తర్వాత ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడే మనం ఫ్రై చేసుకున్న బాయిల్డ్ ఎగ్స్ని యాడ్ చేసేసేయాలి. సో నాకు ఇక్కడ కొంచెం ఎందుకో సాల్ట్ తగ్గినట్టు అనిపించింది నేను టేస్ట్ చేస్తే, అందుకని కొద్దిగా సాల్ట్ అండ్ కొద్దిగా పెప్పర్ పౌడర్ యాడ్ చేశాను, because నా స్పైసెస్ లెవెల్కి తగ్గట్టుగా. And also one more thing, boil ఎగ్స్కి నేను కట్స్ పెట్టడం మర్చిపోయాను. అందుకనే మసాలాలో వేసిన తర్వాత చాకుతో గుచ్చుతున్నాను, హోల్స్ లాగా పెడుతున్నాను. తర్వాత ఫైనల్ టచ్అప్ కొత్తిమీర పుదీనా పైన చల్లేసుకొని క్యాప్ పెట్టేసుకుంటే అయిపోయింది ఎగ్ మసాలా. సింపుల్గానే ఉంది కదా. దీన్ని మనం జీరా రైస్తో కానీ బగారా రైస్తో కానీ చపాతీ, తందూరి రోటీ, బటర్ నాన్ అన్నిటితో కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేను ఈరోజు వైట్ రైస్తో ట్రై చేశాను. Try in the sense white rice తినాలనిపించింది. చూసారు కదా ఎంత కలర్ఫుల్ అండ్ డెలిషియస్గా కనిపిస్తుందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, నాకు చెప్పండి ఎలా ఉందో కమెంట్స్లో. And thank you so much for watching till the end. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please do subscribe to my channel Siri's Tales. Thank you. Bye.